మకర రాశిలోకి శుక్రుడు. డిసెంబర్ నెలలో ఈ 4 రాసుల వారికి తిరుగే లేదు. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం అన్ని గ్రహాలు సంవత్సరంలో ప్రతి నెలలో సంచరిస్తాయి. ఈ ప్రభావం 12 రాసుల వారిపై కనిపిస్తుంది. డిసెంబర్ నెల అనేక రాసులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ నెలలో 3 గ్రహాలు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. డిసెంబర్ మొదటి వారంలోనే శుక్రుడు తన రాశిని మార్చుకుంటాడు. వీరి ప్రభావం 12 రాసుల వారిపై సానుకూలంగా, ప్రతికూలంగా కనిపిస్తుంది. అయితే డిసెంబరు నెలలో శుక్రుని రాశి మారడం వల్ల ఏ రాశి వారి అదృష్టం మారబోతుందో, ఆ రాశి ఆనందం, శ్రేయస్సుకు కారణమైన శుక్రగ్రహం డిసెంబర్ 2న తన రాశిని మార్చుకోబోతున్నాయి. శుక్రుడు ధనుస్సు రాశి నుండి మకర రాశికి ఉదయం 11:57 సంక్రమిస్తాడు. మకర రాశిలోనే శుక్రుడు డిసెంబర్ 28 వరకు ఉంటాడు. అనంతరం కుంభరాశిలోకి సంచరిస్తాడు. దీని ప్రభావం 12 రాసుల వారిపై కనిపిస్తుంది. అయితే మేషం, వృషభం, మీనం, ధనస్సు రాసుల వారి అదృష్టం మారే 4 రాసులున్నాయి. వారు ప్రత్యేక ప్రయోజనాలను పొందుతారు. ఆశించిన ఫలితాలు కూడా సాధిస్తారు. మేషం, మేషరాశి వారు లాభాలు పొందుతారు. శుక్రుని అనుగ్రహం ఉంటుంది. మీరు వ్యాపారంలో లాభాలను చూస్తారు. ఉద్యోగంలో మార్పు రావచ్చు. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందవచ్చు. వృషభం, వృషభ రాశి వారికి కుబేరుని అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఇంట్లో వేడుక నిర్వహించనున్నారు. పాత స్నేహితుడు మీ ఇంటికి రావచ్చు. అన్ని రకాల చెడు విషయాలు జరగవచ్చు. మీనం, మీన రాశి వారికి విశేష ప్రయోజనాలు కలుగుతాయి. డబ్బు రాకకు మార్గం సుగమం అవుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆర్థిక లాభం ఉంటుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డబ్బు తిరిగి వస్తుంది. ఆరోగ్య సంబంధిత సమస్యలు దూరమవుతాయి. ధనస్సు, ఈ రాశి వారికి మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. విదేశీ పర్యటనకు వెళ్ళవచ్చు. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.